టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో ఎన్నడూ లేని విధంగా ఫ్యాన్ వార్. ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో ఫ్యాన్ వార్ జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఒకే కాంపౌండ్ నుంచి వచ్చిన హీరోలు తమ సుస్థిర స్థానం కోసం పోటీ పడుతున్నారు. అభిమానుల మధ్య యుద్ధానికి దారితీస్తున్నారు. బాలయ్య వర్సెస్ తారక్ కొన్ని రోజుల పాటు నడిచింది. తారక్ ఆ కుటుంబం పైన, నందమూరి కుటుంబం పైన జరిగిన అనేక రకాల దాడుల విషయంలో మౌనాన్ని ప్రదర్శించారు. ఒకానొక సందర్భంలో తారక్కి నందమూరి వంశానికి సంబంధం లేదు అన్నట్టుగా వ్యవహరించారు తారక్. ముఖ్యంగా నారా భువనేశ్వరిని టార్గెట్ చేయడం, నందమూరి బాలకృష్ణను టార్గెట్ చేయడం, పురంధేశ్వరిని టార్గెట్ చేయడం, ఎన్టీఆర్ పేరుకు సంబంధించిన అనేక వివాదాలు రాష్ట్రంలో చోటు చేసుకున్న నేపథ్యంలో జూనియర్ మౌనవ్రతాన్నే పాటించాడు. ప్రస్తుతం బన్నీ వర్సెస్ మెగా ఫ్యాన్స్ మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి కనిపిస్తుంది. దీనికి బీజం ఏనాడో పడింది. చెప్పను బ్రదర్ అనే డైలాగుతో ఈ వారికి తెరతీశారు బన్నీ. మెగా కాంపౌండ్ నుంచి దూరం వైదొలిగేందుకే బన్నీ ఈ రకంగా వ్యవహరిస్తున్నాడన్నది స్పష్టంగా అర్థమవుతుంది. 2024 ఎన్నికల్లో అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేయలేదు. కానీ వైసీపీ అభ్యర్థి తరపున స్వయంగా వెళ్ళి క్యాంపెయిన్ నిర్వహించారు. అయితే అల్లు అర్జున్ క్యాంపెయిన్ నిర్వహించిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవికిషోర్ రెడ్డి ఎమ్మెల్యేగాను గెలవలేదు, భారీ డిజాస్టర్గా నిలిచారు. అయితే శిల్పా రవికిషోర్ రెడ్డి అల్లు అర్జున్కు స్నేహితుడు కాదు, సన్నిహితుడు కాదు. అల్లు అర్జున్ భార్య ఫ్రెండ్ భర్తకి కజిన్ అవుతారు శిల్పా రవికిషోర్ రెడ్డి. అంటే సంబంధం లేని ఓ వ్యక్తి కోసం ప్రచారానికి వెళ్ళారు అల్లు అర్జున్. అలాంటిది సినీ ఇండస్ట్రీలో అల్లు అర్జున్కు జీవితాన్ని ప్రసాదించిన మెగా ఫ్యామిలీని కాదనుకుని వెళ్ళటం మెగా ఫ్యాన్స్ జీర్ణించుకోలేకపోయారు. దీనిపై మెగాస్టార్ కానీ అటు పవర్ స్టార్ కానీ మెగా కాంపౌండ్లోని ఇతర హీరోలు ఎవరూ కూడా బన్నీని టార్గెట్ చేయలేదు. కానీ ఫ్యాన్స్ మాత్రం కొంచెం అసంతృప్తిని వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. అయితే దాన్ని అంతటితో వదిలేయలేదు అల్లు అర్జున్. రీసెంట్గా మారుతీనగర్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చిన బన్నీ మళ్ళీ మెగా కాంపౌండ్ని గెలికాడు. దీనికి కారణం ఈ మధ్య అల్లు అర్జున్కు నేషనల్ అవార్డు ప్రకటించడమే. ఒక్క నేషనల్ అవార్డు వచ్చినంత మాత్రాన తానేదో పగిలిపోయే యాక్టర్నని అనుకుంటే పప్పులో కాలేసినట్టే అవుతుంది అల్లు అర్జున్ పరిస్థితి. కానీ తమిళనాట విక్రమ్ అనే ఓ నటుడున్నాడు. బహుశా నటనకు కేరాఫ్ అడ్రస్ అని చెప్పుకోవచ్చు విక్రమ్ని. ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనే ఒక వర్సటైల్ యాక్టర్గా పేర్కొనవచ్చు విక్రమ్ని. కమల్ హాసన్ తర్వాత ఆ స్థాయి ప్రయోగాలు చేసిన నటుడు విక్రమ్. అనేక జాతీయ స్థాయి అవార్డులను కైవసం చేసుకున్నారు విక్రమ్. అయితే గత 20 సంవత్సరాలుగా ఓ సక్సెస్ కోసం పోరాడుతున్నారు విక్రమ్. అయితే అల్లు అర్జున్ సినిమా యావరేజ్గా ఉన్నా సరే ముందుకు లాక్కెళ్లేది మాత్రం మెగా ఫ్యాన్సే. వాళ్ళు అనుకున్నట్టుగా అల్లు అర్జున్కు సపరేట్ బేస్ ఉంది, ఆర్మీ ఉంది అన్న ఊహల్లో అల్లు అర్జున్ ఉయ్యాలూగుతున్నాడు. ఒక్కసారి మబ్బులు వైదొలిగితే అల్లు అర్జున్కి దిమ్మ తిరిగే కలెక్షన్స్ బాక్సాఫీస్ వద్ద నమోదయ్యే అవకాశం ఉంది. దీనికి భయపడే పుష్ప 2ని పోస్ట్పోన్ చేశామని నిర్మాతలు ఓవైపు చెబుతున్నారు. కానీ అల్లు అర్జున్ మాత్రం రోజు రోజుకి మెగా ఫ్యాన్స్ని, మెగా ఫ్యామిలీని గెలకడమే పనిగా పెట్టుకున్నట్టు స్పష్టమవుతుంది.